తమిళనాడు రాజకీయ చరిత్రలో టీవీకే పార్టీ కొత్త అధ్యాయాన్ని లిఖించబోతోందని ఆ పార్టీ అధ్యక్షుడు విజయ్ అన్నారు. పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై ఏడులో జరిగినట్లుగా రెండు వేల ఇరవై ఆరులో కూడా తమిళనాడు రాజకీయాల్లో పెనుమార్పులు సంభవించబోతున్నాయని జోస్యం చెప్పారు. తమ భావజాల శత్రువు బీజేపీ, రాజకీయ విరోధి డీఎంకే అని తెలిపారు. ప్రజల ఉన్నతి కోసం పాటుపడుతున్న తమను ఎవరూ అడ్డుకోలేరని ధీమా వ్యక్తం చేశారు. వచ్చే ఎన్నికల్లో మదురై ఈస్ట్ నుంచి తాను పోటీ చేయనున్నట్లు విజయ్ ప్రకటించారు.
తమిళగ వెట్రి కళగం రెండో రాష్ట్రస్థాయి సమావేశాలు ముగింపు నేపథ్యంలో మదురైలో భారీ బహిరంగ సభను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆ పార్టీ అధ్యక్షుడు విజయ్ ఆవేశంగా ప్రసంగించారు. తమిళనాడు రాజకీయాల్లో రెండు వేల ఇరవై ఆరు అసెంబ్లీ ఎన్నికలు ప్రత్యేకంగా నిలిచిపోతాయని విజయ్ అన్నారు. వచ్చే ఏడాది ఎన్నికల్లో టీవీకే అధికారం చేపడుతుందని ధీమా వ్యక్తం చేశారు. తమను తక్కువగా అంచనా వేయొద్దంటూ ప్రధాన రాజకీయ పార్టీలకు హెచ్చరిక పంపారు. రెండు వేల ఇరవై ఆరు ఎన్నికల్లో టీవీకే, డీఎంకే మధ్య పోటీ ఉంటుందన్నారు. బీజేపీతో చేతులు కలిపే ప్రసక్తే లేదని తేల్చి చెప్పారు. తమిళనాడులో టీవీకే అధికారం చేపడితే కచ్చతీవుకు శ్రీలంక నుంచి విముక్తి కల్పిస్తామని విజయ్ హామీ ఇచ్చారు. కులం, మతం కాకుండా తమిళుడికే ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. మనుగడ కోసమే ఇతర పార్టీలు పొత్తు పెట్టుకుంటున్నాయని అన్నాడీఎంకే, బీజేపీ పొత్తును ఉద్దేశించి విమర్శించారు. ఆర్ఎస్ఎస్ ముందు తమిళులు ఎందుకు తలవంచాలని ప్రశ్నించారు. తమిళ అస్తిత్వాన్ని ప్రతిపక్షాలు తగ్గిస్తున్నాయని మండిపడ్డారు. అధికార డీఎంకే పార్టీకి బీజేపీతో రహస్య సంబంధాలు ఉన్నాయని ఆరోపించారు. స్టాలిన్ పాలనలో మహిళలకు రక్షణ లేకుండా పోయిందని విమర్శించారు. ఈ సందర్భంగా తాను మదురై ఈస్ట్ నుంచి పోటీ చేయనున్నట్లు విజయ్ ప్రకటించారు. టీవీకే అధికారం చేపడితే మహిళలు, వృద్ధులు, పిల్లల రక్షణకు ప్రాధాన్యతనిస్తుందని విజయ్ తెలిపారు. రైతులు, యువత, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్ల సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తామని చెప్పారు. తమిళనాడు యువత వ్యతిరేకిస్తున్న నీట్ను రద్దు చేసేందుకు ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారు.